ఏ నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతు భరోసా తొలి విడతకైతే ప్రకటన చేయడం జరిగిందండి. ఎప్పుడు ఇస్తారు, అలాగే రైతు రుణమాఫీ రాని వారికి కూడా శుభవార్త అయితే చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు కానీ మీ నుంచి మాకు రావాల్సిన లైక్, సబ్స్క్రైబ్ రావట్లేదు. దయచేసి ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి చేరాలి. ఓకే, నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు రుణమాఫీ గురించి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది విలేకరులతో. సో విలేకరులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి కూడా మేము రైతు రుణమాఫీ చేస్తాం, వివిధ కారణాల వల్ల ఎవరైతే రైతు రుణమాఫీ కాని రైతులు ఉన్నారో వారందరూ కలెక్టరేట్ ఆఫీసులో గ్రీవియన్స్ అనేది ఒకటి పెట్టామని తెలియజేయడం జరిగింది. గ్రీవియన్స్ అంటే మీరు వెళ్ళి అక్కడ మీరు ఒక తెల్ల కాగితం మీద లేకపోతే అక్కడ ఇచ్చిన పత్రం మీద మీరు రాసి ఇవ్వచ్చు. నా పేరు పలానా, రైతు పేరు నా పేరు అండి, మాది పలానా జనగాం జిల్లా, ఈ సంథింగ్ రాసి నాకు రైతు రుణమాఫీ ఎంత రావాలి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీకు ఈ డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. అయితే రైతు రుణమాఫీ కోసం ఇరవై ఒక్క వేల కోట్లు అయితే ఇంకొక ఐదు వేల కోట్లు అదనంగా మరలా రిజర్వ్ చేసి పెట్టుకున్నారు. అంటే ఎవరైనా ఏదైనా కారణం చేత డబ్బులు పడని వారు ఉంటారని, వారందరికీ మరలా వెయ్యాలని, చెప్పిన మాట మేము ఖచ్చితంగా చేస్తామని, రైతు రుణమాఫీ అనేది అమలు కాదని చాలామంది విమర్శించారని, హరీష్ రావు రాజీనామా చేయాలని ఎలాగైతే చాలా డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో అదంతా అనవసరం. కానీ ఎవరికైతే రైతులకు డబ్బులు రాలేదో మీరు నేరుగా కలెక్టర్ ఆఫీస్కి, ఏ యొక్క వ్యవసాయ అధికారి దగ్గరికి కాదు, డైరెక్ట్గా మీరు వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళండి. రేషన్ కార్డు కూడా సంబంధం లేదని చెప్పడం జరిగింది. ఓకే, ఇంతకుముందు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు, ఇప్పుడు వరకు ఇక్కడ నుంచి రేషన్ కార్డు కూడా ప్రామాణికం లేదు. మీరు వెళ్ళి చక్కగా తీసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు, గ్రీవెన్స్ అనేది ఇవ్వచ్చు, మీరు కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు, అది తీసుకుని మీకు రుణమాఫీ చేస్తా ఉన్నారు. అయితే మనకి వచ్చే నెలలో రైతు భరోసా తొలి విడత విడుదల చేసే అవకాశం ఉంది. దాని గురించి సన్నాహాలు చేస్తున్నారు. మరలా ఏవైతే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం లేదా ఏదైనా ప్రభుత్వ ఆస్తులు కానీ పొలాలు కానీ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడం అయితే జరిగింది. సో త్వరలోనే రైతు భరోసా నిమిత్తం ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, మీ నుంచి రావాల్సిన లైక్ బాకీ పడిపోకండి. Okay, thank you.